Hi friends, welcome back to Madhavi Latha kitchen లాస్లో today special rajma beans. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, తింటే ఎన్నో లాభాలు ప్రయోజనాలు. రాజ్మా బీన్స్ సహజంగా వీటిని కిడ్నీ బీన్స్ అంటారు. ఇవి అధిక ప్రోటీన్, ఫైబర్ గుణాలను కలిగి ఉంటాయి. మనం రోజు డైట్లో రాజ్మా బీన్స్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు. వీటిలోని పోషకాలు అధిక కొవ్వు, రక్తపోటు, జీర్ణక్రియ, మధుమేహ సమస్యలు నియంత్రించడంలో సహాయపడతాయి. రాజ్మా ఒక గ్లాస్ తీసుకొని రాత్రంతా నానబెట్టుకొని 8 గంటలు నానాలి. ఎప్పుడైనా ఎంత నానితే అంత బాగుంటాయి, మెత్తగా ఉంటాయి. శుభ్రంగా కడిగి కుక్కర్లో పోసుకొని ఉడకబెట్టుకోవాలి. 1కి 2 గ్లాసులు నీళ్లు పోసి కొంచెం సాల్ట్, ఎక్కువ పట్టదు. రాజ్మా బీన్స్ అంటారు. ఉడికినాయి చూడండి. ఈ కిడ్నీ ఆకారాన్ని కలిగి ఉంటుంది చూడండి బీన్స్, రాజ్మా బీన్స్. వీటిలో పుష్కలమైన పోషకాహారాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఉడికినవి ఆ నీళ్లు వేస్ట్ చేసుకోకూడదు. ఒక కళాయి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. చాలా ప్రోటీన్ ఉంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయించుకోవాలి. మాంసాహారంలోని పోషకాలకు ధీటుగా ఈ పనిచేస్తాయి. అంటే చికెను మటన్లో ఎన్ని పోషకాలు ఉంటాయో ఈ రాజ్మాలో కూడా అంతే ఉంటుంది. టమోటా మిక్సీ వేసుకోవాలి మెత్తగా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగిన తర్వాత టమోటా కూడా వేయించుకోవాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. 2 టమోటాలు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఏమో రాజ్మా. సాల్ట్ కొంచెం, ఎక్కువ పట్టదు సాల్టు. కారం, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక వేసాం కదా, కొంచెం బాగా ఉడకనివ్వాలి. నాన్ వెజ్ ఇష్టం లేని వారు ప్రోటీన్ దీనిలో ఎక్కువ ఉంటుంది, చక్కగా తినొచ్చు రాజ్మా. రాజ్మాలో copper, iron, phosphorus, vitamin B, folate, protein, fibre ఎక్కువగా అధికంగా ఉంటాయి. ఆ ఉడికించిన రాజ్మా కూడా ఈ మసాలాలో వేసి కలుపుకోవాలి. ఇది అధిక బరువు, గుండె ఆరోగ్యం మెరుగు చేయటంలో సహాయపడుతుంది రాజ్మా. రాజ్మా తీసుకుంటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఉడుకుతున్నాయి చూడండి, మసాలాలో రెడీ అయింది. రాజ్మా బీన్స్ తింటే ఆరోగ్యానికి, మధుమేహ సమస్య ఉన్నాళ్ళు రాజ్మా తింటే చాలా మంచిది. అధిక కొలెస్ట్రాల్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది రాజ్మా. చపాతీలోకి వండర్ఫుల్ కాంబినేషన్ రాజ్మా. ఎంత టేస్ట్గా ఉందంటే, అందుకే నేను వీడియో తీశాను, మీరందరూ కూడా చూస్తారని చెప్పి. కానీ మనం ఎక్కువ రాజ్మా వాడం కదా, వాడాలి అందరూ తీసుకొచ్చుకొని. ఈజీ ప్రాసెస్ అబ్బా.